హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ అయితే టైం వచ్చేసి అయితే 5 అవుతుంది. ఇంకా బయట అయితే డోర్ ఓపెన్ చేసి చూసాను. మొత్తం చీకటిగా ఉంది. ఏమో తెలీదు, ఈ 3 డేస్ నుంచి అయితే చలి చాలా ఎక్కువగా అయిపోయిందనమాట. మొన్న మొన్న 2 రోజులు ఎండ బాగా కొట్టిందనమాట. ఇంకా చలికాలం పోయింది కదా! పిల్లల్ని కొద్దిసేపైనా బయట తిప్పొచ్చు అని చెప్పేసి నేను అనుకున్నాను. ఇంకా వాళ్ళకి స్కూల్‌కెళ్ళేటప్పుడు స్వెటర్‌లేయడం కూడా మానేస్తే వాళ్ళు మంచిగుంటదని చెప్పేసి నేను అనుకుంటే, మళ్ళా ఈ 3 రోజుల నుంచి చలైతే బాగా పెరిగిపోయింది. ఈరోజైతే మార్నింగ్ లేవగానే ఎంత చలుందంటే, ఇంకా టైం వచ్చేసి 5 అయితుంది కదా! ఫ్రైడే కదా! ఫ్రైడే అంటే ఇంకా రోజు బయట ఊకి, అలికి ముగ్గేసుకోవాలి. ఈరోజేమో మా సారు భాగల్పూర్‌కి పోతుండు పేపర్ కరెక్షన్‌కి. అది కూడా తను 6:45కి పోతాడనమాట. అంతలోపు తన కోసం అయితే నేను లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేయాలి. ఆ తర్వాత పిల్లలిద్దరిని స్కూల్‌కి రెడీ చేసి 7:45 లోపే వాళ్ళని కూడా స్కూల్‌కి పంపించేయాలనమాట. ఇంకా మార్నింగ్ అయితే ఫస్ట్ నేను బయటకొచ్చేసి ఊడ్చేసి నీళ్ళు చల్లేస్తున్నాను. మా సార్ ఏం చెప్పారంటే నిన్న, నాకు 9:30కి పోతే నేను భాగల్పూర్‌కి అని చెప్పేసి, 9:00కి ట్రైన్ ఉంది మార్నింగ్. ఆ ట్రైన్‌కి వెళ్ళిపోతా అని చెప్పారు. అయితే నేనేం చేసినా అంటే ఫస్ట్ ఇక లేవగానే బయట అయితే ఊడ్చి నీళ్ళైతే చల్లేసాను. ఎలాగో పొద్దున్నే లేసాను కదా! కొద్దిసేపు అలికిన తర్వాత ఒక 10 నిమిషాలు అయితే అది మొత్తం ఆరిపోయిన తర్వాత ముగ్గేసుకోవచ్చు అని చెప్పేసి నేను అనుకున్నాను. ఇక ఎట్లయినా మా సార్ అయితే 9:45కి అట్లా పోతా అన్నాడు కదా! ఇక పిల్లల్ని స్కూలుకి పంపించిన తర్వాత నిదానంగా టిఫిన్ చేయొచ్చు అంటే మా సార్ పొద్దున్నే మళ్ళీ లేచిండు. ఇక్కడ నేను లోపల ఇల్లు ఊకి, తుడిచి మళ్ళీ బయట ఊకి నీళ్ళు చల్లే వరకు టైం అయితే 5:45 అవుతుందనమాట. ఆ టైంలో మా సార్ లేచి నాకు 6:45కే నేను పోవాలి, నాకు లంచ్ రెడీ చేయన్నారు. ఇక నేనేమనుకున్నా అంటే బయట ఈడ అలికేసిన కదా! అలికిన తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత ముగ్గేయాలి. లేదు అంటే ఇంకా గంట అట్లా లేట్ చేసినామనుకో మొత్తం ఆరిపోతది. ముగ్గు వేయడానికైతే మంచిగా ఉండదు అని చెప్పేసి నేను అనుకున్నా. ఇక మా సారు భాగల్పూర్ పోతా అని చెప్పిండు కదా! ఇక ఏం చేయాలి మళ్ళీ? ఫస్ట్ నేను టిఫిన్ కంప్లీట్ చేసిన తర్వాత ఒకవేళ పిల్లల్ని స్కూల్‌కి పంపించిన తర్వాతనైనా ముగ్గు నిమ్మలంగా వేసుకోవచ్చు. మళ్ళీ కొన్ని వాటర్ చల్లితే వేసుకోవచ్చు. కానీ మళ్ళీ వీళ్ళకి లేట్ అయిందనుకో మొత్తం ఆగమాగం అయిపోతుందని చెప్పేసి ఇదైతే 5:30కి అయితే అలికేస్తున్నాను అనమాట. అలికిన తర్వాత మా సార్కి అయితే లంచ్ బాక్స్ రెడీ చేశాను. ఈరోజు వచ్చేసి Tamato rise చేశాననమాట. నేను 2 బాక్సులు పెట్టిస్తాను. మా సార్‌తో పాటు ఇంకో సార్ కూడా పేపర్ కరెక్షన్ చేయడానికి వెళ్తుండు. అయితే వాళ్ళ వైఫ్ ఇక్కడ లేదు అనమాట. మా సార్ ఏం చేస్తారంటే స్కూల్లో వర్క్ చేసేవాళ్ళు ఇప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు కదా! వాళ్ళైనా ఇప్పుడు ఎక్కడైనా డ్యూటీకి వెళ్ళినప్పుడు వాళ్ళు బాక్స్ తీసుకోలేదనుకో, నాకు మా సార్ చెప్తారు. నాతో పాటు ఇంకో సారును తనకు కూడా ఎక్స్ట్రా బాక్స్ పెట్టని చెప్పి అయితే మా సార్ చెప్తాడు. ఇంకా నేను కూడా పెట్టిస్తాను. పోయినసారి కూడా పేపర్ కరెక్షన్ అయితే నేనే మా సార్‌కి, ఆ సార్‌కి ఇద్దరికైతే బాక్స్ పంపాను. ఇంకా నేనైతే మార్నింగ్ లేసాను కదా! ఫస్ట్ అయితే ఒక కప్పు వామ్ వాటర్ అయితే తాగేసాను. అదే అండి ఒక గ్లాసు. మళ్ళీ అయితే మా సార్ కోసం అయితే వామ్ వాటర్ వెయిట్ చేయాలి కదా! అయితే వాటర్ can అయిపోయిందని వాటర్ can పెట్టుకొని ఇంట్లో పనులన్నీ చేసుకుంటున్నా. మరి మీలో ఎంతమందికి ఉదయాన్నే ఖాళీ కడుపున వేడి నీళ్ళు తాగే అలవాటు ఉందో కూడా కామెంట్ చేసి చెప్పండి. ఇక అయితే ఈడ టమాటో రైస్ చేస్తున్నాను. మీ అందరికీ ప్రాసెస్ తెలిసే ఉంటది. ఇక నిన్నటి చెప్పిన ముచ్చట గురించి అయితే మాట్లాడుకుందాము. ఇక నిన్న పానీపూరి బండిని చూసినాక మాకు పానీపూరి అయితే తినాలనిపించింది. కాకపోతే ఎవ్వరి దగ్గర కూడా పైసలు లేవు కదా! ఇక దూరం నుంచే చూసి అయితే కడుపు నింపుకున్నాం. ఆ తర్వాత మా సార్ వాళ్ళ ఇంటికి పోతామని చెప్పినాం కదా! అయితే మాకు అక్కడ గల్లీ నేమ్ మాత్రమే తెలుసు అనమాట. ఇంకా మా సార్ వాళ్ళ ఇల్లు ఎక్కడ ఉంటుందో తెలియదు. మా సార్ వాళ్ళు ఉండే గల్లీకి పోయినాం. పోయిన తర్వాత అటు ఇటు ఆ గల్లీలో తిరుగుతున్నాం కానీ మా సార్ వాళ్ళ ఇల్లు ఏడుందో కూడా మొత్తమే కనిపిస్తలేదనమాట. ఇక మేమందరం ఏం చేసినాం, ఇప్పుడు ఒక్కరు ఉన్నామనుకో ఖచ్చితంగా భయం అవుతుంది, ఎంతైనా సార్ కదా మళ్ళీ ఏమంటారు అని చెప్పేసి. ఇద్దరున్నా భయం అవుతుంది. కానీ మన ఎమ్మట ఒక గుంపు ఉందనుకో ఖచ్చితంగా ఏం భయం కాదనమాట. కనిపించిన వాళ్ళందరినీ అడుగుతాం, అందరి ఇంటి గేట్లు కొట్టి ఇంకా వాళ్ళ ఇల్లు ఏడుంది, వీళ్ళ ఇల్లు ఏడుంది అని అయితే తెలుసుకుంటాం కదా. అదే ఒకరిద్దరు ఉంటే భయపడతాం. ఇక మేము ఉందే పెద్ద గ్యాంగ్ అనమాట. మేము ఖచ్చితంగా మా సార్ని కలిసి న్యూ ఇయర్ విష్ చేద్దామని చెప్పేసి మేము అనుకున్నాం కదా. ఇంకా మాకు అక్కడక్కడ కనిపించిన ఒక 3, 4 ఇల్లుల గేట్లు అయితే కొట్టినాం. కొట్టిన తర్వాత అడిగినాం అనమాట. ఒక ఇద్దరు ముగ్గురేమో మాకు తెలియదు అని చెప్పారు. ఇంకా లాస్ట్లో అయితే ఒక ఆంటీ అడ్రస్ చెప్పిందనమాట. అంటే అగో గట్ సైడ్ ఉంటుంది వాళ్ళ ఇల్లు అని చెప్పింది. ఇక మేము కూడా అటు ఇటు అయితే పోతుంటే ఆ గేట్ ముంగడ మా సార్ది స్కూటర్ కనిపించింది అనమాట. ఆ స్కూటర్ కనిపించగానే అమ్మ ఇదే మన సార్ వాళ్ళ ఇల్లు అని చెప్పేసి మేము గుర్తుపట్టినాం. మా సారు స్కూటర్ని మా స్కూల్లో అందరూ గుర్తుపడతారనమాట. కొంచెం పాతగా ఉంటది. ఇక మేము కూడా గుర్తుపట్టినాం. కానీ గేట్ కాడ నిలబడినాక మొత్తం డోర్ పెట్టే ఉందనమాట. అదేంద్రా నాయన ఈ చౌటుప్పల్ అందరు డోర్ పెట్టుకునే ఉంటారా, మనమేమో 24 గంటలు డోర్ తెరిచే ఉంటుంది అని చెప్పేసి మేమే మాట్లాడుకుంటున్నాం. ఇక మేము అనుకుంటున్నాం అనమాట, మా సార్ వాళ్ళ గేట్ కొట్టాలా లేదా అని చెప్పేసి. ఫస్ట్ ఏమో ఒక్కసారి గేట్ సపోర్ట్ చేస్తున్నాం, మళ్ళీ పోయి పక్కన పారగోడ ఉంటే దాని వెనకంగా దాచిపెట్టుకుంటున్నాం. మళ్ళీ వస్తున్నాం చిన్నగా, మళ్ళీ గేట్ సపోర్ట్ చేస్తున్నాం, మళ్ళీ పోయి పారగోడ వెనకంగా పోయి దాచిపెట్టుకుంటున్నాం అనమాట. అయితే ఒకరిద్దరం ఉంటే ఆ సౌండ్ అనేది ఇంట్లో వాళ్ళకి వినపడదు. 10 మంది గుంపులు ఉన్నాక ఇక గోడ చాటుకు పెట్టుకునే గుసగుసలు అన్నీ వినిపిస్తాయి కదా. అట్లనే మా సార్ వాళ్ళకు కూడా లోపల ఉన్న వాళ్ళకి వినిపించినట్టునే. అయితే మా సార్ వాళ్ళ పాప వచ్చేసి డోర్ తీసిందనమాట. డోర్ తీయగానే ఆ అమ్మాయి అయితే చాలా మంచిగుంది. వైట్ కలర్ గాగ్రా వేసుకుందనమాట. వేసుకొని అవి గోల్డ్ కలరు కుందన్స్ ఉంటాయి కదా, వాటితోని ఇట్లా చేతితోని కుట్టారనమాట. జుట్టేమో లీవ్ చేసుకుంది. మేము అనుకున్నాం, అదేంద్రా మా సారేమో అంత పెద్దగా ఉంటాడు, మా సార్కేమో ఇంత చిన్న బిడ్డ ఉందా అని చెప్పేసి మేము అనుకుంటున్నాము. ఇక ఆమెనేమో ఎవరు అని అడిగిండ్రు. అడగంగానే ఇక మనం ఏమంటాం, ఆమెను ఏమనాలో తెలుస్తలేదనమాట. ఇంగో గిదేనా మా సార్ వాళ్ళ ఇల్లు అని చెప్పేసి మా సార్ పేరు చెప్పిన. ఇప్పుడైతే నేను వీడియోలో పేరు చెప్పను. అయితే ఆమె అవును అన్నది. అన్న తర్వాత ఒకసారి మా సార్ని పిలుస్తారా అంటే ఆ! పిలుస్తా అని చెప్పేసి వాళ్ళ డ్యాడీని అయితే పిలిచిందనమాట. మా సార్ బయటికొచ్చిండు. స్కూళ్ళకేమో మంచిగా షర్ట్ ఏసుకొని, ఇన్ షర్ట్ ఏసుకొని, తర్వాత మంచిగా కుంకుమ పెట్టుకొని మా సార్ స్కూటర్ మీద వచ్చేది. కానీ ఇంట్లో ఎట్లుండంటే ఒకటి పెద్దది మంకీ క్యాప్ పెట్టుకొని, తర్వాత అదేదో షర్ట్ ఏసుకున్నాడనమాట. టీ షర్ట్ లాంటిది ఏసుకొని, లుంగీ కట్టుకొని మా సారుండు. ఇక మేమైతే మా సార్‌ని చూసి షాక్ అయిపోయినామనమాట. ఇంత పెద్ద అద్దాలు కూడా పెట్టుకుండు. అదేందిరా నాయన, సార్‌కి ఇప్పుడు జనవరి ఫస్ట్ కూడా గింత ఎండ కొడుతుంటే మంకీ క్యాప్ పెట్టుకుండేంది, లుంగీ కట్టుకుండేంది, టీ షర్ట్ ఏసుకునేంది అని చెప్పేసి మా అంతలో మేమే ఒకటే నవ్వుకుంటున్నాం అనమాట. ఇక మమ్మల్ని చూడంగానే మా సార్ అడిగిండు, ఏంది గీడికొచ్చిరేంది మీరందరూ ఏడికి పోయిర్రు అని చెప్పేసి మా సార్ అంటే, సార్ ఇగో గిట్ల సీనియర్స్ అందరు సినిమాకి వచ్చిండ్రు కదా, వాళ్ళతో పాటు మేము కూడా వచ్చినాము. ఇక ఇంటికి పోతుంటే మిమ్మల్ని విష్ చేద్దామని వచ్చినామని అయితే చెప్పినాం అనమాట. చెప్పినాక మా సార్‌కి అయితే హ్యాపీ న్యూ ఇయర్ చెప్పినాం. మా సార్ కూడా మేము 10, 12 మంది ఉండేసరికి ఇంట్లోకి ఏం పిలవలేదు. హ్యాపీ న్యూ ఇయర్ అనగానే విష్ you the same అని చెప్పి, జాగ్రత్తగా ఇంటికి పోర్రి, మళ్ళీ అటు ఇటు పోకుర్రి రోడ్డు మీద అని చెప్పేసి మా సార్ చెప్పిండు. ఓకే సార్, మంచిగా ఇంటికి పోతాం అని చెప్పేసి మేమైతే చెప్పినాం అనమాట. చెప్పిన తర్వాత ఇక మా సార్ లోపలికెళ్ళిండు. మేము ఆడ నుంచి అయితే బయలుదేరినాం. ఈ ముచ్చటైతే తర్వాత చెప్తా గానీ, ఇందాకైతే నేను ముగ్గేసినా గదా! మళ్ళా ఆ ముగ్గు గురించి చెప్పలేదని చెప్పేసి మీరు నన్ను అడుగుతారు గదా! ఆ గేట్ కాడ ఏసినా గదా! ఆ ముగ్గేమో 9 చుక్కలు, సైడ్‌కి ఒక చుక్క వదిలిపెట్టాలి. ఒకటొచ్చే వరకు. సైడ్ బార్డర్ ఉన్నాయి గదా! అవి కూడా ఏంటి అంటే 5 చుక్కల్లాగానే. దాన్ని నేను 9 చుక్కలు పెట్టేసిన. మధ్యలో ఒక చుక్క వదిలేసుకుంటే అట్లా వచ్చేస్తది. అది చూస్తే అర్థమైతది ఆ గేట్ కాడ ముగ్గు. ఇంకా తులసి కోట కాడ ఏసినా కదా ముగ్గొచ్చేసి, అది 5 చుక్కల ముగ్గనమాట. 5 చుక్కలు 2 వరుసలు పెట్టి, ఒకటొచ్చే వరకు పెట్టి, ఇంకా చుక్కలన్నిటిని కలిపితే ముగ్గయిపోతది. ఇదొచ్చేసేమో 7 చుక్కల ముగ్గు. ఒకటొచ్చే వరకు మనం 4 చుక్కల్ని ఇలా సపరేట్‌గా ఏస్తాం కదా! ఇప్పుడు 7 చుక్కలేసి ఆ 2 ముగ్గుల్ని కలిపేస్తున్నాననమాట. రోజు ముగ్గేసేటప్పుడు కొంచెం తడి తడిగా ఉంటది కదా! ఎందుకంటే నీళ్ళు చల్లిన ఒక 10 నిమిషాల లోపే నేను ముగ్గేసేస్తాను. ఈరోజైతే ఇంకా మా సార్‌కి బాక్స్ పెట్టి రైస్ చేసే వరకు కొంచెం లేట్ అయిపోయింది. ఇప్పుడైతే ముగ్గేసేసాను కదా! పిల్లని రెడీ చేసి స్కూలుకైతే పంపిస్తాను. ఇక మళ్ళా నా ముచ్చట చెప్పనా? మేమైతే మా సార్‌కి హ్యాపీ న్యూ ఇయర్ చెప్పినాక మా సార్ ఇంటికి పోమన్నాడు. ఇంటికి పోతే మేము సరే అని చెప్పేసి ఇంటి బాట పట్టినామనమాట. ఇంటి బాట అంటే మా చౌటుప్పల్ ఆటోలు ఉండే కాడికైతే పోయినాం. కాకపోతే మధ్యలో మేము ఏమనుకున్నామంటే మాకు ఇక్కడ చౌటుప్పల్‌లో ఎక్కడ ఏముంటాయో తెలవదనమాట. ఎందుకు అంటే 10th class కదా! మేమెప్పుడు చౌటుప్పల్‌కి పోయాం. అమ్మ నెక్స్ట్ ఇయర్ అయితే చౌటుప్పల్‌కి వస్తాం, కాలేజీకి వస్తాం, మాకు అన్నీ తెలవాలి. ఇక్కడ ఏ స్కూల్ ఎక్కడుంటదో కూడా తెలవదని చెప్పేసి మేమున్న 10, 12 మంది ఏం చేసినామంటే చౌటుప్పల్ మొత్తం తిరిగి మల్లికార్జున స్కూలు, విశాల భారతి స్కూలు ఇవన్నీ ఉండే అనమాట. వాటన్నిటిని ఎక్కడెక్కడ ఉంటది, బ్రిలియంట్ ఎక్కడుంటది, ఇవన్నీ అయితే చౌటుప్పల్‌లో ఉన్న స్కూలన్నీ తిరిగి చూసినాం.
అయితే విశాల భారతి అని స్కూలుకి పోయినాం కదా! ఆ స్కూలుకైతే గేట్లు లేవనమాట. మంచిగా ఆడుకునేటానికి ఆ జారుడు బండ, ఇంకోటి 4 కుర్చీలు ఉంటే అటు ఇటు సర్కిల్‌గా తిప్పుతారు కదా! అవన్నీ ఉంటే వాటి మీద మంచిగా ఆడుకొని ఇక సాయంత్రం అయిపోతుందనమాట. 4 దాటిపోతుంది. ఇంటికి పోవాలని చెప్పేసి మేమందరం అయితే ఇంటి బాట పట్టినామనమాట. ఇక ఆటోల కాడికొస్తేనేమో మమ్మల్ని ఒక్కరు కూడా ఎక్కించుకుంటట్లేరు. ఎందుకంటే మన దగ్గర పైసలు లేవని చెప్పినా కదా! ఇక చిన్నగా చౌటుప్పల్ రోడ్ నుంచి అయితే నడుచుకుంటూ పోదామని అయితే బాట పట్టినాం. ఒక 5 కిలోమీటర్లు ఉంటదనమాట. ఇంకా మేమందరం ఫ్రెండ్స్ ఉన్నాం కదా! మంచిగా ఆడుతూ పాడుతూ నడుచుకుంటూ పోవచ్చనైతే ఫిక్స్ అయిపోయినామనమాట. అట్లనే ఒక హాఫ్ కిలోమీటర్ పైనే నడిచాము. ఇంకా చౌటుప్పల్ రోడ్‌కు లాస్ట్‌లో ఒక దుర్గామాత టెంపుల్ ఉంటదనమాట. ఆ తర్వాత అన్ని చెట్లు ఉంటాయి. అక్కడ ఎవ్వరు కూడా జనాలు ఆటోలు ఎక్కరనమాట. ఇక మేమేం చేసినాం, 12 మందిమైతే నడుచుకుంటూ పోతున్నాం కదా! నడుచుకుంటూ పోతుంటే లాస్ట్‌కి అక్కడ చెట్ల వైపు కూడా నడుచుకుంటూ పోతుంటే మా ఊరు ఆటో అయితే ఒకటొచ్చిందనమాట. దాంట్లో చూస్తేనేమో ట్రాలీ ఆటోలు బాగుండే అప్పుడు. ఇప్పుడు అన్నీ బురకాటోలు అయిపోయినాయనమాట. ఆ ట్రాలీ ఆటోలైతే ఆపినాం. ఆపిన తర్వాత ఏడికి అని చెప్పేసి ఆటో ఆయన అడుగుతారు కదా! చిన్న కొండ్రు అని చెప్తే ఎక్కుర్రి అన్నారు. కాకపోతే మా దగ్గర అయితే కిరాయి లేదు అని చెప్పినాం. ఆయన కూడా పర్లేదు ఎక్కుర్రి అని చెప్పేసి ఆటో ఆయన చెప్పిండు. అట్లా ఆయన చెప్పంగానే మాకైతే రెక్కలొచ్చినాయనమాట. ఎందుకంటే దాని ముందు ఒక 3, 4 ఆటోలు అయితే ఆపినాం. కానీ ఏ ఒక్కళ్ళు కూడా ఎక్కించుకోలేదు. ఎందుకంటే పైసలు లేవ్వని చెప్పినాం కదా! కానీ ఆయన మాత్రం మాకు ఆ టైంలో దేవుడిలాగా వచ్చేసిండు. మేమైతే హాఫ్ కిలోమీటర్ అని చెప్పినాం కదా! కిలోమీటర్ పైనే నడిచినాం అనుకుంటా. బాగా దూపయిపోతుంది మాకు. ఇక చెప్పినా కదా! చౌటుప్పల్ మొత్తం తిరిగిన 2 గంటల నుంచి 4 గంటల వరకు తిరిగిన. చేతిలో పైసలు లేవు. మాకు నీళ్ళు ఎవరు పోస్తారు? అంత దూరం నడవంగానే బాగా ఆయాసం వచ్చింది. వాటర్ దూబయితుంది. ఇంకా లాస్ట్‌లో నీరసంగా ఈ ఆటో అయితే ఆపితే ఆయన ఎక్కించుకుండనమాట. ఆటో ఎక్కంగానే ప్రాణం అయితే లేచొచ్చింది. అప్పుడు అనుకున్నాం అనమాట. ఈ ఆటో అంకుల్ అయితే మస్తు దేవుడురా అని చెప్పేసి అనుకున్నాం. ఇక మా ఊరాయన కావడంతోని మమ్మల్నయితే మంచిగానే మా ఇంటికాడనే దించిండనమాట. అంటే మేము ఇంటికి పోయే రోడ్లోనే దించిండు. కిరాయిలు లెవ్వని చెప్పినా కూడా ఎక్కించుకుండు. ఇక మంచిగా రాజన్న సినిమా చూసైతే ఇంటికొచ్చినాం. కానీ 10th క్లాస్‌లో సినిమా చూసినప్పుడు మా అమ్మ కొట్టిందని చెప్పినా కదా! ఇప్పుడు చూసిన సినిమాకైతే మా అమ్మ నన్ను కొట్టలేదు. ఎందుకు అంటే చెప్పినా కదా ముందే అక్కకి అందరికీ చెప్పిపోయినా. ఇంకా మంచిగా రాజన్న మూవీ చూసినంక ఇక ఇంటికొచ్చినంక మా ఆడగట్టోళ్ళు ఉంటారు కదా పోరలు, అందరికి మీకు తెలుసారా థియేటర్ మస్తు పెద్దగుంది. ఆ టీవీ ఏందిరా గంత పెద్దగుంది. మస్తు అంటే మస్తు పెద్దగుంది. దాంట్లో పెద్ద పెద్దగా కనిపిస్తున్నాయి బొమ్మలు అని చెప్పేసి నేను చెప్తున్నా. ఎందుకంటే అక్కడ వెనుక నుంచి ఫోకస్ లైట్ వస్తది. అదొచ్చి వాల్ పైన పడతదని నాకు అప్పుడు తెలవదు. ఇప్పుడిప్పుడే తెలుసనమాట అది కూడా. కానీ అంత పెద్ద టీవీరా ఎన్ని లక్షలు అయి ఉంటుందో కొంటందుకు తెలుసారా? సౌండ్ అయితే డిమ్ డిమ్ అని వినిపిస్తుంది. కొన్నిసార్లు అయితే భయమైందిరా అట్లా అని చెప్పేసి ఇక మనం చూసింది చీమంత అయితే చెప్పేది గోరంత ఉంటది కదా! అగో గట్లయితే నేను మా వాళ్ళకి చెప్పిన. ఇక అప్పుడు నీ ఫేవరెట్ సినిమా ఏంటిది అంటే రాజన్న, రాజన్న అని చెప్పేసి అందరికీ చెప్పుకున్నా. ఇక ఎప్పుడైనా టీవీలో రాజన్న సినిమా వస్తది కదా! స్టార్టింగ్ నుంచి అయిపోయిన దాకా లేవకుండా చూసేదాన్ని. ఎందుకంటే థియేటర్‌లో చూసినాగా అందుకే అనమాట.
ఇక నా ఫస్ట్ సినిమానేమో నా ఫ్రెండ్స్‌తోని చూసిన. అది కూడా ఎయిత్ క్లాస్‌ల. మళ్ళా నా సెకండ్ సినిమా వచ్చేసి సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు. మేమైతే మా అక్కలం అందరము, మా అమ్మ, మా నాన్న వీళ్ళందరూ ఎప్పుడు సినిమా చూడలేదని చెప్పేసి మా స్వప్నక్క, మా మనోరక్క సినిమాకి పోదామన్నారు. మా ఆడకట్టోళ్ళందరం కలిసి రాత్రి 9 గంటలకి సినిమాకైతే పోయినామనమాట. అప్పుడు సంక్రాంతి టైంలో సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమా చూసినాం. ఆ తర్వాత దమ్ము సినిమా చూసినా అనమాట. అది కూడా మా శేఖర్ బావ తీసుకెళ్ళిండు నన్ను, మా సంధ్యని. ఆ తర్వాత 10thలో రేసు గుర్రం సినిమాకి పోయి మా అమ్మతోని దెబ్బలు తిన్నా అన్నా కదా అది. ఆ తర్వాత బాహుబలి అనమాట. అది మా సుమక్క తీసుకెళ్ళింది. నన్ను, మా కిరణ్ ఇద్దరిని తీసుకెళ్ళింది. అక్కతో పాటు బాహుబలి సినిమా చూసిన. ఆ తర్వాత డిగ్రీలో అప్పుడప్పుడు ఫ్రెండ్స్‌తోనైతే సినిమాకెళ్ళిన. ఆ తర్వాత ఇంకా డిగ్రీలో 4, 5 సినిమాలు చూసిన. ఇంకా ఎప్పుడు సినిమా అనేది నేను చూడలేదు. కాకపోతే నేను మా సార్‌తోనైతే సినిమాకెళ్ళాలనుకున్నా. ఇక మా సారేమో నేను ఇప్పుడు ప్రపంచం అయితే మా సారేమో వెనకట పుట్టినాయననమాట. ఆయనకేమో ఆ ఎర్ర జెండా సినిమాలు తప్ప మిగతా ఏ ఏ సినిమాలు చూడరు. మా సారు థియేటర్‌లో చూసిన లాస్ట్ సినిమా వచ్చేసి కొత్త బంగారు లోకం అంట. నన్ను తీసుకోమని నేను అడిగినా కూడా మా సారు ఒక్కసారి కూడా సినిమాకి తీసుకోపోలేదు ఈ 8 ఏండ్లలో. మరి మీరన్నా ఈ వీడియో చూసిన తర్వాత మా సార్‌కి చెప్పు. నాకేమో తనతోని సినిమాకెళ్ళాలని ఎప్పటినుంచో ఉండే. నా పెళ్ళైనప్పటి నుంచే, పెళ్ళికి ముందు నుంచే అనుకుంటున్నా. మా హస్బెండ్‌తోని మంచి సినిమాలకు పోవాలని చెప్పేసి. ఆయనేమో ఏడికి తీసుకుపోతలేరు. ఒకవేళ మీరన్నా చెప్తే మీ మాటిని నన్నైతే సినిమాకి తీసుకుపోతారని నేను అనుకుంటున్నా. మీరందరు నా కోసం చెప్తారు కదా, మర్చిపోకుర్రి, ఓకేనా? ఇక ఈరోజైతే పొద్దున Tamato rise చేసి మా సార్ వాళ్ళకి బాక్స్ పంపించిన కదా, ఆ రైస్ కొంచెం ఉందనమాట. మళ్ళీ తర్వాత కొంచెం వైట్ రైస్ ఉంది. మళ్ళీ అది నాకు సరిపోతుంది కదా, మళ్ళీ ఇప్పుడు కొంచెం వేరే అన్నం వండిందనుకో మళ్ళీ సలన్నం అయిపోతుంది సాయంత్రం అని చెప్పేసి నేనేం చేసిన అంటే పిల్లలకి మాత్రమే 1 కప్పు బియ్యం కడిగాననమాట. వాళ్ళకి 2 పూటలు తింటే సరిపోతది. ఇంకా తర్వాత కర్రీ వచ్చేసేమో ఎగ్ ఫ్రై చేశాను. అదైతే నేను చూయించలేదు. జస్ట్ సింపుల్‌గానే అయిపోతది కదా! మీ అందరికీ తెలిసే ఉంటదని. ఇంకా పిల్లలిద్దరిని స్కూల్ నుంచి తీసుకురాగానే వాళ్ళకి అన్నం పెట్టేశాను. ఆళ్ళంతే అన్నం తింటుర్రు కదా! ఆ తర్వాత నేనేం చేశానంటే హెయిర్‌కి ఆయిల్ అప్లై చేసుకుందాం అని చెప్పేసి ఫస్ట్ అయితే ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఆయిల్‌ని బాయిల్ చేశాననమాట. కొంచెం గోరువెచ్చది పెట్టుకుంటే మంచిగా హెయిర్ గ్రోత్ అనేది ఉంటదని చెప్పేసి నేను విన్నాను. అందుకే అయితే ట్రై చేద్దామని చెప్పేసి అయితే ఈరోజు ట్రై చేశాను. రేపటి నుంచి ఆముదం, కోకోనట్ ఆయిల్ 2 కలిపి అయితే పెట్టుకోవాలనుకుంటున్నాను.
అయినట్టు తింటారు. నా తమ్మునేలు కన్నా ఉంచండి సార్ మీరు.
నీ తమ్మునే చల్లగుండా పిన్ని.
కన్నయ్య, నువ్వు, విష్ అయినా అయినట్టు తింటారు కానీ తమ్మునేలు కన్నా ఉండని రాదు జర.
ఉండని సతి.
ఎవరో ఒకరికి తమ్మునేలు చూసినా కొంచెం మంచిగా అనిపిస్తే వద్దుతారేమో వీడియో కానీ.
నీ వీడియో చూడాలని కదా. వాస్తవం, నువ్వు కూడా కష్టపడుతున్నావు కాబట్టి చూడాలి.
అరే గిదేదో మంచిగా నోరు ఊరుతుందిరా నాయన, ఒకవేళ తింటే తింటామని చెప్పేసి అనుకుంటారు. కానీ నువ్వు మొత్తం అయిపోయి గీ ఐదారు చేసినట్టుంది, ఇంకేముంది వీడియో కోసం చూపించింది, ఇంకేముంది అమ్మ వీడియో వస్తా అని చెప్పేసి అట్ట అనుకుంటారు.
వాళ్ళు చూస్తారు.
మీరేమో అయినే అయినట్టు ఇంకా నాకనే ఇంకా పూర్తిగా టేస్ట్ చూడలే, ఒకటి సగం కొరికిండు, బాగా వేడి వేడి ఉందని ఉరికిండు.
కానీ నిజంగా నేను చెప్పనా, నీ కమిట్మెంట్ గ్రేటే. ఆ ఏ పైసలు ఒక్క రూపాయి రాకున్నా కూడా ఏడాదికి వెళ్ళి వ్యూస్ ఎన్ని వస్తున్నాయి, తక్కువ వస్తున్నాయి అంటే ఓనాడు ఎక్కువ వస్తున్నాయి అంటున్నావు, ఏది ఫ్రస్ట్రేట్ అవుతున్నావు అంటే చికాకు పడుతున్నావు నీకు.
ఎందుకు సార్?
కానీ నువ్వు నువ్వు మోటివేట్ అయ్యి చేయాలి చేయాలి చేయాలని నిన్ను ముందు చూడే, నీ దాంట్లో సగం ఉన్నా కూడా నేను లైఫ్లో సక్సెస్ అవుతున్నాను.
నిజంగా చెప్తున్నావా సార్?
నిజంగా చెప్తున్నాను నేను, నిజంగా చెప్తున్నాను. కానీ ఈ మాట కూడా నువ్వు అప్లోడ్ చేయాలా, అక్కలు అన్నలు వాళ్ళందరూ వింటారే. నిజం చెప్తున్నాగా, నువ్వు కమిట్మెంట్ గ్రేట్. సక్సెస్ అవుతావా కావా అనేది దేవునికి కృప తీసిపెట్టు. కానీ ఒకటి పట్టుకున్నావు కదా, చేయాలి చేయాలి చేయాలి, తక్కువ వ్యూస్ వచ్చినా కూడా మళ్ళీ చేయాలి, ఇంకా ఏదో చేయాలి, కొత్తగా చేయాలి కొత్తగా చేయాలని బాగా చేస్తున్నావు చూడు, గ్రేట్, వెరీ గుడ్, carry on.
మరి thank you.
ఓకేనా?
మా సారు పేపర్ కరెక్షన్‌కి పోయొచ్చిన తర్వాత ఆయనకి ఏమనిపించిందేమో, నన్నొచ్చి అయితే అట్లా పొగిడిండు. ఇక నేను అనుకున్నాను, ఈరోజు మా సార్‌కి ఏమైందో అని చెప్పేసి నేను తెగ ఆలోచించాననమాట మా సార్ అట్లా చెప్పంగానే. ఇక పిల్లలకైతే ఈవినింగ్ స్నాక్స్ చేస్తున్నాను. ఎప్పుడో ఒకప్పుడైతే ఇలా పొటాటోస్‌తోని చేస్తాననమాట. నేను దాంట్లో కలిపిన పిండి వచ్చేసి కార్న్ ఫ్లోరు, బియ్యపిండి అనమాట. ఇంకా నైట్ వచ్చేసి మార్నింగ్ చేసిన టమాటో రైస్ కొంచెం ఉంది. కొంచెం వైట్ రైస్ ఉంది కదా! ఇంకా చపాతీస్ చేసి బీన్స్, టమాటో కర్రీ అయితే వండేసాను. వండిన తర్వాత గిన్నెలన్నీ తోమేసాను. ఈరోజు నేను మా తెలుగక్క కలిసి ఎల్లిపాయలైతే తీసేసామనమాట. ఇంకా పెరుగు తోడేయడానికి పాలు వేడి చేశాను. ఆ తర్వాత మా సార్‌కి రేపు బాక్స్ పెట్టియాలి కదా! అన్నం కూడా వండి పక్కన పెట్టేసాననమాట. ఇలా ఈ వ్లాగ్ అయితే సింపుల్‌గా అయిపోయింది. నైట్ వాయిస్ చెప్పేసరికి 11 అయిపోయిందనమాట. మీ అందరికీ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, గుడ్ నైట్ మరి.